హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం Mixed vegetable curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద నీళ్లు పెట్టుకుని అవి కొద్దిగా వేడైన తర్వాత అందులో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ వేసి జస్ట్ ఒక నిమిషం అలా ఉంచి తీసేయాలండి. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందామండి. దానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని కొద్దిగా ఫ్రై చేయాలండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మగ్గిపోవాలండి. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత అందులో మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ పొటాటోస్ ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే రెండు క్యారెట్లు కూడా, హాఫ్ కప్పు బఠానీ వేసుకోవాలండి. ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి ఫ్రెష్గానే దొరుకుతాయండి మార్కెట్లో. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని అంతా కలుపుకోవాలండి. బాగా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. కూరగాయలు అన్నీ ఉడికిపోయేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇందులో వాటర్ పోయక్కర్లేదండి, అలాగే ఉడికిపోతే. ఒకవేళ అవసరమైతే పోసుకోండి. చూడండి, కూరగాయలు ఉడికిపోయినాయి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ కసూరి మేతి, కసూరి మేతి వేసుకోండి, చాలా బాగుంటుందండి. దీనికి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంతే అండి Mixed vegetable curry, చాలా బాగుంటుంది. నేను ఇలా డ్రై చేశానండి. మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకుని గ్రేవీ లాగా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.